యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎపిసోడ్ సహకారి ఎవరు లేరు. ఈ మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థించమని మనవి చేస్తున్నాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. నేటి దినం వాక్యము చేత మమ్ములను బలపరచమని ప్రార్థిస్తున్నాము. మీ దివ్యమైన హస్తాలకు మమ్మలను సమర్పించుకుంటున్నాము. మీ కృప మాకిమ్మని వేడుకుంటున్నాము. మా ప్రేక్షకులు రక్షించబడాలి, ఆశీర్వదించబడాలి. వాక్యాన్ని అర్థం చేసుకుని, అనుభవించి, అన్వయించుకొని ఆశీర్వాదాలు పొందాలి. అలాగున నేను మేము ఉండాలి. మాకు కృపనిమ్మని అడుగుతున్నాం. సహాయం చేయండి. మా రక్షకుడైన యేసునామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం తృతీయ స్కంధంలోని ఆఖరి సంకీర్తన, ఎనభై తొమ్మిదవ సంకీర్తన ఇరవైవ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ ప్రసంగం నాలుగవ ప్రసంగం. ఈ యొక్క అధ్యాయంలో నాలుగవ ప్రసంగం. ఈ ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో దావీదును గురించి దేవుడు చెప్పిన మాటలు మనం పరిశీలించి మనకు కూడా దేవుడు ఏం చెబుతున్నాడు, ఇందులో ఏం సందేశం మనకు వర్తిస్తుంది అనేది మనం చూడాలి. అభిషేకం గురించి, రాజరికాన్ని గురించి, ఏర్పాటును గురించి ఒక్కొక్క పదం, ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క డాక్ట్రిన్, ఒక్కొక్క సిద్ధాంతం ఇమిడి ఉంది. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. నా సేవకుడు అన్నప్పుడు దేవుడు పర్సనల్ రిలేషన్షిప్ గురించి మాట్లాడుతున్నాడు. My servant, సేవకుడు అనే పదం డూలోస్, హక్కులు లేనివాడు అని సూచిస్తుంది. నా సేవకుడు అన్నప్పుడు సేవకుణ్ణి జ్ఞాపకం చేస్తుంది ఈ పదం. నా సేవకుడు అన్నప్పుడు సర్వెంట్హుడ్ అండ్ లీడర్షిప్, సేవక నాయకత్వం కొరకు ఏర్పరచబడ్డాడు. నా సేవకుడు అన్నప్పుడు నాకు సేవకుడు మీకు నాయకుడు, నా సేవకుడు మీ రాజు, మీ చక్రవర్తి. కనుక నా సేవకుడైన దావీదు అని దేవుడు చెప్పాడు. కనుక మనం ఎంత సమాజంలో పెద్దగా ఎదిగిపోయినా దేవుని దగ్గర మాత్రం సేవకులమే, హక్కులు లేవు. God can do anything in our life. ఈ టైంలో ఇది జరగకూడదు, ఈ పరిస్థితుల్లో ఇలా అవ్వకూడదు అని మీరు నేను అంటానికి వీల్లేదు. అది ఆయన చిత్తం. కనుక సేవకుడు అనే పదం ఆయన వినియోగించినప్పుడు నా చిత్తము చొప్పున ఈ వ్యక్తి జీవితంలో చేయటానికి నాకు అర్హత ఉంది అని ప్రకటన చేయటమే. చూడండి, మనం కొందరిని సేవకులుగా పెట్టుకుంటుంటాం. పర్సనల్ డ్రైవర్, పర్సనల్ అసిస్టెంట్, అలా ఇంటిలో హెల్పర్స్, ఇట్లా వాళ్ళు డ్యూటీలోకి జాయిన్ అయిన తర్వాత సమయం ఎయిట్ అవర్స్, టెన్ అవర్స్, వాళ్ళు తూచ తప్పకుండా తమ యజమానుడు ఏం చెప్తాడో అది చేసుకుంటూ పోతారు. దానిలో స్వచిత్తం, సొంత ఆలోచన, ఇతర డిస్క్రిప్షన్ అవేమి ఉండవు. యజమానుడు ఏం చెప్తాడో అది చేయటమే అతని విద్యుత్ ధర్మం, ఇంకోటి చేయటం. ఉదాహరణకి ఒక డ్రైవర్ ఉన్నాడు అనుకుందాం. ఉదయం తొమ్మిది గంటలకు డ్యూటీలోకి వచ్చాడు, సాయంకాలం ఆరు గంటలకు దిగుతున్నాడు అనుకోండి. నా సేవకుడు అనే పదం అర్థం కావటానికి చెబుతున్నాను. ఆ డ్రైవర్కి ఎటు వెళ్ళమంటే అటు వెళ్తాడు, ఎవరిని ఎక్కించుకురమ్మంటే వాళ్ళని ఎక్కించుకొస్తాడు, ఎవరిని దించిరమ్మంటే వాళ్ళని దించేస్తాడు. వాహనం బాగా చూసుకుంటూ యజమానుడు చెప్పింది పని చేయటమే అతని పని. కనుక నేను వెళ్ళండి అని అనడం అంటానికి లేదు అతనికి. అది అతని యొక్క కమిట్మెంట్ సేవకుడిగా. అలాగుననే దేవుని యొద్ద కూడా దావీదును ఆ రకంగా, ఏ రకంగా ఆయన ఇష్టానుకూలమైన ప్రణాళిక ప్రకారం సేవకుడిగా ఏర్పాటు చేశాడు. నా సేవకుడు నేను కనుగొన్నాను. మీకు ఇంకొక సేవకుడు గురించి కూడా చెప్పాలి బైబిల్లో. అపోస్తుల కార్యములో తొమ్మిదో అధ్యాయంలో ఈ సేవకుడు దొరుకుతాడు మనకు. ఆయన పేరు పరిశుద్ధుడైన పౌలు. సౌలుగా ఉన్నప్పుడు ఫెరోషియస్ ఫెలో, చాలా గంభీరమైన వాడు. హత్య చేయటానికి, చంపటానికి, మర్డర్ చేయటానికి అనుమతిచ్చే అంతటి ఫెరోషియస్ మ్యాన్.
అతనికి ఆకాశమున యేసుక్రీస్తు యొక్క దర్శనం కలిగింది. ఆ దర్శనం చూచినప్పుడు గుడ్డోడైపోయాడు, పడిపోయాడు, గుర్రం మీద నుండి పడిపోయాడు. అతడు తిన్ననిది అనబడిన వీధిలోనికి తీసుకొని రాబడ్డాడు. అదే స్థలంలో అననీయ అని ఒక ప్రవక్త ఉన్నాడు. అననీయతో దేవుడు చెప్పాడు, నీ వెళ్ళు, ఆ వీధిలో తార్సువాడైన సౌలు ఉన్నాడు, అతడు కళ్ళు పోయి ఉన్నాడు, అతని కళ్ళు తెప్పించి వెళ్ళమన్నాడు. వెంటనే అతడు అన్నాడు, అయ్యా, యూదులను క్రైస్తవులుగా మారినందుకు చంపేస్తున్నాడని విన్నాను, అతడేనా? నువ్వు అభ్యంతరపడద్దు, అతడు నా సేవకుడు, నా నామము భరించుటకు అతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. సేవకుడు సాధనము. మీకు ఇన్స్ట్రుమెంట్, సాధనం అంటే ఇన్స్ట్రుమెంట్. ఒక వాయిద్యకారుని చేతిలో ఒక వీణ ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక సాధనం. ఎలా వాయిస్తే అట్లానే వాయించబడుతుంది. కనుక నేనేం చేస్తా అతను అది చేయిస్తాడు, అంతే. ఇంకా నువ్వు మాట్లాడటానికి లేదు, నువ్వు వెళ్ళు అన్నాడు. దావీదు జీవితంలో కూడా అంతే. అర్థమవుతుందా? దేవుడు ఏం చేయాలనుకున్నాడు అది చేశాడు. సౌలు దావీదుకు మధ్య ఎనిమిటి, శత్రుత్వం దేవుడు ఎరుక్కుండా జరిగిందా? దేవునికి తెలుసు అది. ఆ సౌలు ఉన్నటువంటి సౌలు రాజు, ఈ సౌలు వేరు, ఆ సౌలు వేరు. ఈ సౌలు రాజు అతని క్యారెక్టర్, అతను చేయబోయేదంతా ఎరిగి ఉన్న దేవుడే అక్కడికి దావీదుని తీసుకొచ్చాడు. కనుక నా సేవకుడైన దావీదును నేను కనుగొన్నాను. మీకు విషయం తెలుసా? దేవుడు ఎవరినైతే కనుగొని వెతికి పట్టుకొని పనిలోకి తీసుకొచ్చాడో వాళ్ళందరూ చాలా కష్టాలు పడ్డారు. కానీ గొప్ప పేరు ప్రఖ్యాతులు, సంపద, ఆధ్యాత్మిక సంపద కలిగిన వారుగా మారారు వాళ్ళు. కనుక దేవుడు ఎవరిని కనుగొని పిలిచినా వారికి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం కోసమే పిలిచాడు. సర్వనాశనం అయిపోవటానికి దేవుడు ఎవరిని పిలవలేదు, పిలవడు అనేది మనం ఎరగాలి. నేను దావీదుని నేను కనుగొన్నాను అన్నాడు. కనుగొన్నాడు, దేవుడే కనుగొన్నాడు. దావీదు దేవుడిని ఎతకలేదు, దేవుడు దావీదును వెతికాడు. అతనిలో లక్షణాలు ఎతికాడు, గుణలక్షణాలు ఎతికాడు, రాజలక్షణాలు ఎతికాడు, కాపరి యొక్క వాస్తవ లక్షణాలు ఎతికాడు. దేవుడు కోరుకున్నది అలాంటి నాయకుడిని కోరుకున్నాడు. నీకు అంతరంగంలో ఆ క్యారెక్టర్ లేకుండా నువ్వు బయట ఎన్ని కబుర్లు చెప్పినా వేస్టే. కొంతమంది అనాథాశ్రమం పెడతారు, అనాథ పిల్లలు చూపిస్తారు. అనాథాశ్రమం పెట్టి మాకు ఆ అనాథల పట్ల ఎంతో చిత్తశుద్ధి ఉంది అన్నట్టుగా కనపరుస్తారు. కానీ వారే పెద్ద అనాథ.
ఆ డబ్బంతా దోచేస్తూ ఉంటాడు. అది కాదు విధానం, అది కాదు చిత్తశుద్ధి, అది కాదు అనాథల పట్ల ప్రేమ ప్రేమ. కనుక ఒక రాజుకి ఉండాల్సింది ఏమిటి అంటే క్యారెక్టర్ ఉండాలి. ఆ శీలం అతనిలో ముద్రించబడిన శీలమై ఉండాలి. కనుక నేను కనుగొన్నాను అన్నప్పుడు దావీదు నా కనుగొంది, నా సేవకుడైన దావీదును కనుగొన్నాను అన్నప్పటికీ ఇశ్రాయేలునకు రాజును కనుగొన్నాను. That is the character. ఇశ్రాయేలునకు రాజును నేను కనుగొన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, రాబోతున్న విపత్కర పరిస్థితులకు సూటబుల్ పీపుల్ దేవుడు తయారు చేస్తున్నాడు. ఆ సందర్భాల్లో ఆ వ్యక్తులను కనుగొని ఆ స్థలంలో ఉంచి వాడతాడు, ఆ స్థలంలో ఉంచి వాడుకుంటాడు ఆయన. కనుక నా సేవకుడు అన్నాడు, నేను కనుగొన్నాను అన్నాడు. అక్కడ వ్యక్తి పేరు కూడా రాశాడు, నా సేవకుడైన దావీదును కనుగొన్నాను. దేవుడు కొందరి పేర్లు చెప్పాడు, కొందరి పేర్లు చెప్పడానికి ఇష్టపడలేదు ఆయన నోటితో. లూకా సువార్త పదహారు అధ్యాయంలో లాజరు పేదవాడైనా లాజరు పేరు చెప్పాడు. ధనవంతుడికి పేరు లేదా? చాలా మహాఘన, చాలా పెద్ద పేరు ఉండి ఉంటుంది. కానీ ఆ పేరు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉచ్చరించలేదు. అర్థమైందా? పరిశుద్ధాత్మ దేవుడు అతని పేరు కూడా వ్రాయటానికి బైబిల్లో ఒప్పుకోలేదు ఆయన. కనుక ఇక్కడ దావీదు పేరు రాశాడు. దావీదు పేరు ఎందుకు రాశాడు? అతనిని వ్యక్తిగతముగా ఎరిగినవాడు. దావీదు వ్యక్తిగతముగా దేవుని ఎరిగితే దేవుడు దావీదుని వ్యక్తిగతంగా ఎరిగాడు. ఇది పర్సనల్ రిలేషన్షిప్లో ఉన్న గొప్ప భాగ్యం. దేవునితో నీకు వ్యక్తిగత సంబంధం ఉంటే నీవు దేవుని చేత ఎరుగుబడిన వాడవై ఉంటావు, నీవు దేవుణ్ణి ఎరిగిన వాడవై ఉంటావు. నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. ఏ పరిశుద్ధ తైలం ఎవరు అభిషేకించారు? వాస్తవంగా దావీదును అభిషేకించింది సమూయేలు. బెత్లెహేములో ఆ తైలపు కొమ్ము తీసుకుని వెళ్ళి ఆ తైలంలో సుగంధ సంభారంతో కలిపిన తైలం, అభిషేక తైలం, దాన్ని అతని నెత్తి మీద పోశాడు. సమూయేలు దావీదును అభిషేకించాడు. మరి దేవుడేంటి? నా పరిశుద్ధ తైలంతో నేనే అతన్ని అభిషేకించి ఉన్నాను. సమూయేలు అభిషేకించాడు భౌతికంగా, కానీ మరి దేవుడు నేను ఉన్నాను అని ఎందుకు చెబుతున్నాడు? నేను అభిషేకించి ఉన్నాను అని ఎందుకు చెబుతున్నాడు?
ఏదైనా దీనిలో మనం ఆలోచించాలా? అభిషేక తైలము, అభిషేక తైలము చూడండి, ఈ ఇది భౌతికంగా కనిపిస్తున్నటువంటిది అభిషేక తైలము. కానీ వాస్తవంగా దేవుడు దావీదును అభిషేకించిన తన దివ్యమైన ఆత్మతో, శక్తితో, బలముతో అభిషేకించాడు. ఎటువంటి అభిషేకం, ఎటువంటి అభిషేకం! అతని జీవితం ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది. ఆ ఆత్మ ప్రభావం, పరిశుద్ధాత్మని యొక్క ప్రభావం దావీదు జీవితం మీద నిలిచింది. అతని జీవితం రూపాంతరం, ఘనమైన రూపాంతరం పొందింది. నేను మనవి చేస్తున్నాను, ఘనమైన రూపాంతరం పొందింది. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు దేవుని యొక్క అభిషేకం నీ మీద నిలిచింది అని అన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధ తైలము, తైలము పరిశుద్ధాత్మను సూచిస్తుంది. పరిశుద్ధ తైలం అనేది పరిశుద్ధాత్మను సూచిస్తుంది. అభిషేకం అనేటువంటిది ఆయన కృమ్మరింపును సూచిస్తుంది, ఆయన అనుగ్రహించబట్టును సూచిస్తుంది, ఆయన యందు ముద్రించబడుటను సూచిస్తుంది. కనుక దేవుని కార్యం అతని యందు జరిగిందనేది అర్థమవుతుంది. దావీదును అభిషేకించను అన్నప్పుడు దేవుడు దావీదును తన ఆత్మచేత అభిషేకించుకున్నాడు గొప్ప రాజుగా ఉండటానికి. డెబ్బై ఎనిమిదో సంకీర్తన చివరి మాటలో చెబుతున్నాడు, దావీదు గొప్ప నేర్పరి అయి తన కార్యాలు చేశాడు, తన ప్రజలను మేపాడు అని అన్నాడు. ఆ తరము ప్రజలను నేర్పరి అయి జ్ఞానం కలిగి పరిపాలన చేశాడని రాస్తుంది. ఆ అభిషేకం దేవునిదే. ఆయన అభిషేకం కలిగిన వాడు అనగా ఆయన యొక్క ఆత్మ ప్రోక్షణ క్రింద ఉన్నవాడు. ఆయన నామమునందు విశ్వాసం ఉంచుట ద్వారా కలిగేటువంటి ఆత్మ ప్రోక్షణం కలిగిన వాడు తీసుకునే నిర్ణయాలు వేరేగా ఉంటాయి, ఆలోచించే విధానాలు వేరేగా ఉంటాయి, చూచే చూపు వేరేగా ఉంటుంది. కనుక ఒక ప్రత్యేకత ఆ వ్యక్తిలో కనిపిస్తుంది. అదే దేవుడు ఇచ్చిన అభిషేకం. దావీదు యొక్క జీవితం, ఎంటైర్ లైఫ్, జీవితం అంతా మీరు తీసుకుని చూడండి, చాలా భిన్నంగా కనిపిస్తుంది. ఎన్ని పోరాటాలు, ఎన్ని విజయాలు, ఎన్ని అపజయాలు, ఎన్ని అపహాస్యాలు, ఎన్ని నిందలు, వాటన్నింటిలో కూడాను he experienced God and his word. దేవుని వాక్యమును అనుభవించి చెప్పాడు. జుంటె తేనె ధారల కంటే మధురమైనటువంటిది, క్రొవ్విన మెదడు దొరికిన దానికంటే ఆ రుచి కలిగినదిగా ఉంది అన్నాడు.
కనుక దేవుని యొక్క వాక్యం బంగారు వాక్యంతో పోల్చాడు. దాని యొక్క రుచిని, దాని యొక్క అనుభవాన్ని తను వ్యక్తిగతంగా అనుభవించాడు. అందుకనే నా తైలము చేత, నా అభిషేక తైలము చేత నేను అతన్ని అభిషేకించాను అన్నాడు. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును. ఉండెను అనలేదు, ఉండును అన్నాడు. పైనేమో అభిషేకించి ఉన్నాను అన్నాడు, కనుగొని ఉన్నాను, రెండు ప్యాస్టెన్స్లో చెప్పాడు. ఇక్కడ అతనికి తోడై ఉండును, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఉండబోవును కాదు, తోడై ఉండును, ఉన్నది ఉండబోతోంది, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. నా చేయి నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉండును. God's hand. దేవుని చెయ్యి అంటే దేవుని కార్యములు అతని ద్వారా జరుగును అని అర్థం. నా చేయి అతనికి ఎడతెగక తోడై ఉండును అంటే అర్థం ఏంటంటే దేవుడి చేయి ఆయన పక్కన ఆనుకొని ఉంటుందని కాదు అక్కడ అర్థం. చెయ్యి అనేది క్రియను సూచిస్తుంది, ఎడతెగక అనేది నిరంతరం. దేవుని క్రియలు నిరంతరం చేసేవాడుగా ఉంటాడు. అది అభిషేకం, అదే అతని యొక్క పిలుపు, అదే అతని యొక్క ఏర్పాటు. దేవుని క్రియ ఏమిటి? తన సమాజాన్ని కాపాడటం, తన సమాజాన్ని భద్రపరచడం. ఆ పని నిరంతరం చేసేవాడుగా దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తోడుగా దావీదుకు దేవుడు ఉన్నాడు. చూడండి, గొలియాతును దావీదు చంపిన విధానం, చిక్కములో రాతిని ఉంచి ఆ చిక్కాన్ని తిప్పి అక్కడ ఒడిసెలతో అతను చంపేశాడు. ఏం ఆయుధం అండి అతను వాడింది గొలియాతును చంపడానికి? ఎటువంటి ఆయుధం? చాలా చిన్న ఆయుధం. ఒడిసెల దేనికి వాడతారు? పక్షులను కొట్టడానికి వాడతారు. ఒడిసెల్లో వినియోగించే రాయి చాలా చిన్న రాయి. అట్లాంటి ఒడిసెల్ని ఒక బలాఢ్యుని చంపడానికి దావీదు వినియోగించాడు అని అంటే కారణం ఏంటంటే దేవుని కార్యం అతని యందు కనపడాలి, దేవుడు అతనికి తోడుగున్నాడని తెలియాలి. అందుకనే గొలియాతుతో చెప్పిన మాట కూడా దావీదు ఏమన్నాడు తెలిసిన, జీవము గల దేవుని తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటివాడు. ఈ ఫిలిష్తీయుడు ఎంతటివాడండి? సున్నతి లేనివాడు, యూదులకు సమానం కాని వీడు నా జీవము గల దేవుని దూషిస్తాడా? అర్థమవుతుందా? జీవము గల దేవుని దూషిస్తాడా? దేవుని యొక్క ఆత్మ యొక్క తోడు అతనిలో ధైర్యం తీసుకొచ్చింది. అతడు రోషం కలిగిన వాడయ్యాడు. అతడు పోరాటానికి సిద్ధపడిపోయాడు. ఎదట ఉన్న శత్రువు యొక్క బలాన్ని అంచనా వేయటానికి కానీ చూడటానికి కానీ ఇష్టపడలేదు. కానీ అతనికి జరగబోయేటువంటి కార్యక్రమం మాత్రం ముందే చెప్పాడు. నీ మాంసం ఇవాళ నేను కాకులకు గద్దలకు వేస్తాన్నాడు. అంతే.
కాబట్టి బలమైన కార్యాలు నేను చేస్తాను అతని ద్వారా, అందులో ఆపేదేం లేదు అన్నాడు. అలాగే బలమైన కార్యాలు చేశాడు దేవుడు దావీదు ద్వారా. ఎంత బలమైన కార్యాలు చేశాడు. దావీదులో నాకు నచ్చినది దేవుని మందిరం కట్టాలనే తపన. ఈరోజు దేవుని మందిరం ఎవరు కట్టక్కర్లా, ఎందుకంటే దేవుని మందిరం మన ఆలయమే. మనం కట్టుకునే అన్నీ కూడాను కేవలం ప్రార్థనా స్థలాలు మాత్రమే, కూడుకునే స్థలాలు మాత్రమే తప్ప దేవుని మందిరం అని పిలువబట్టడానికి పాత నిబంధన స్టేటస్ దీనికి లేదు. కనుక దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క మందిరం దావీదు నిర్మించాలనుకున్నాడు. నిర్మించడానికి వీల్లేదని దేవుడు చెప్పేశాడు. దేవుడు చెప్పినప్పుడు నిరుత్సాహపడలేదు. బాలుడైన సో సోలమన్, బాలుడైన సొలొమోను చాలా చిన్నవాడు ఉన్నాడు కనుక ఆయన ఎప్పుడు పెద్దవాడు, ఎప్పుడు సమకూరుస్తాడు? అందుకనే అతడు మందిరం నిర్మించే నిమిత్తం నేనే ధననిధులు సమకూరుస్తాను, నేనే మెటీరియల్ సమకూరుస్తానని విస్తారమైన త్యాగభరితమైన కార్యాన్ని దావీదు చేశాడు. ఏ దేవుని చేయి తోడుగా ఉండకపోతే ఒకడు దానం చేయలేడు. దావీదు లక్షల కొలది బంగారు తులాలు తులాలు తీసుకుని వచ్చి దేవుని మందిరం కోసం పర్సనల్ మనీ సమర్పించాడు. తన పర్సనల్ ఎర్నింగ్ అంతా కూడా దేవుని మందిరానికి ఇచ్చాడు, దేవుని మందిరం కొరకు సమకూర్చాడు. అందుకనే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అతడు చేసే కార్యాలు గంభీరమైనవి. నా బాహుబలము అతనిని బలపరుచును. ఈ పదం మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని బాహుబలము బలపరుస్తుంది అంటే ఏమిటి? నా బాహుబలము అతనిని బలపరచును. బాహుబలం అంటే భుజబలం అంటారు, అది చాలా బలమైనటువంటిది. Is the power, mighty power and main powers అన్నమాట. అవన్నీ కూడా అతను బలపరుస్తాయి అన్నాడు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తం చేస్తానని పౌలు గారు చెప్పాడు. దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని దానియేలు గారు చెప్పాడు. కనుక మనం ఆయన బలము చేత బలపరచబడినప్పుడు జరిగే క్రియలు చిన్న చితకవి కాదండి, విశేషమైనవిగా ఉంటాయి మరియు ఆ పేరు ప్రఖ్యాతులు తెచ్చేవిగా ఉంటాయి, మనుషులు చేయలేనివిగా ఉంటాయి. తర్వాత ఇరవై రెండు వచ్చి ఏ శత్రువును అతని మీద జయము పొందడు. ఆమేన్. దోషకారులు అతనిని బాధించలేరు. శత్రువు నీ మీద విజయం పొందడు అనేది నీకెట్లా ఉంది? దావీదు యొక్క శత్రువులు అనేకులు ఉన్నారు, కానీ వారిలో ఎవరు కూడా దావీదు మీద జయం పొందిన వారు లేరు. కారణం ఏంటంటే దేవుడు దావీదునకు తోడై ఉండటమే.
దేవుడు ఎవరికైతే తోడుకుంటాడో వారి శత్రువులు ఆ వ్యక్తుల మీద విజయం పొందలేరు, విజయం పొందలేరు. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై యొక్క హెడ్ స్ట్రాంగ్నెస్, తలబిరుస్తానాన్ని గురించి మదన పడిపోతున్న హామాను తన భార్యతో చెప్పాడు, అమ్మా, నేను రాణి ఇంటికి భోజనానికి పిలువబడ్డాను, రాజు నన్ను ప్రత్యేకమైన స్థానంలో ఉంచుతున్నాడు, నాకు చాలా ఘనత కలిగిపోతుంది, మొర్దెకై విషయం తేల్చేస్తాను, ఆ మొర్దెకైని అతని సమూహాన్ని నాశనం చేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. పలికినప్పుడు అతని భార్య, హామాను యొక్క భార్య చెప్పింది ఏంటో తెలుసా? ఆ మనుష్యుడు ఒకవేళ యూదుడైతే నీకు జయము కలుగదు అని చెప్పింది. ఆశ్చర్యం కదండి. ఒక అన్యురాలు, ఒక హామాను అన్యుడు కదా, ఎస్తేరు యొక్క భర్త అహష్వేరోషు అన్యుడే కదా. అహష్వేరోషు యొక్క రాజ్యంలో, అన్యుల రాజ్యంలో అర్థం చేసుకోండి, ఒక అన్యురాలు లేచి తన భర్తతో చెప్పింది, నీవు జయం పొందవయ్యా, జయము నీకు రాదు. అతడు గనుక ఒక యూదుడు అయిన ఎడల నీకు జయము కలుగదు అని చెప్పాడు. ఎస్తేరు గ్రంథము ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, హామాను తనకు సంభవించినదంతయు భార్య అయిన జెరెషునకు స్నేహితులకు తెలుపగా అతని యొద్దున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరెషును, ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలదు, నీవు ఆవశ్యముగా అతని చేత చెడిపోవుదుమని అతనితో అనిరి. ఈ ఒక్క పదం చాలండి మనల్ని బలపరచడానికి. మన మీద ఎవరు జయం పొందరు, మన మీద ఎవరు జయం పొందరు. అతడు యూదుడైన ఎడల నీకు అతని మీద జయము రాదు, ఆవశ్యముగా అతని చేతుల్లోనే నువ్వు చెడిపోయి తీరతావు, చెడిపోతావు. దేవుని బిడ్డ అయిన దావీదుతో పెట్టుకున్నాడు సౌలు. సౌలు దావీదు మీద జయం పొందలేకపోయాడు. జ్యూ, యూదుడు, క్రైస్తవుడు అంటే ఏర్పరచబడినవాడు, పిలువబడినవాడు, విధేయుడైన వాడు, విశ్వాసం ఉంచిన వాడు. అట్టి వానికి ఏ శత్రువు కూడా జయించలేడు. కనుక నువ్వు జయించలేవు, నువ్వు నాశనం అవుతావు అని జెరెషు హామానుతో చెప్పిన మాట ఆలోచించండి. అలాగే దావీదు కూడాను ఏ శత్రువు అతని మీద జయం పొందలేకపోయాడట. అలాగే నీ జీవితంలో కూడా నీ మీద ఎవడిని దేవుడు ఆధిపత్యం వహించినవాడు నీ మీద అన్నప్పుడు నువ్వు విశ్వాసం అయితేనే సుమా నేను చెబుతుంది, నీకు అపజయం కలుగదు, నీ మీద ఎవడికి జయం రాదు. నిన్ను పాడు చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు పాడైపోతారు.
నిన్ను పాడు చేయాలనుకున్న వాళ్ళు పాడవుతారు. కనుక దేవుని పిల్లలకు ఎంత ఎష్యూరెన్స్ ఉంది? దోషకారులు అతన్ని బాధించలేరు, బాధించరు కదా, బాధించలేరు అసలు. కనుక మనకు జయమిచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మన శత్రువును మనకు ఓడించిన దేవునికి, మన ఎదుట ఓడించి అప్పగించిన దేవునికి మహిమ చెల్లించాలి. మీ పైన ఎవరూ జయం పొందరు అనేటువంటి భావన మీరు మీ అంతరంగంలో స్థిరంగా బలంగా రూపొందించుకోవాలి. మీరు దేవుని బిడ్డ అయితే మిమ్మల్ని తాకగలిగిన వాడే ఎవడు లేడు. ఎందుకంటే మిమ్ము తాకిన వాడు దేవుని కనుగుడ్డు తాకినవాడు. కనుగుడ్డు ముట్టినట్టు దేవుని కనుగుడ్డు ముట్టితే దేవుడు ఊరుకుంటాడా? నా మందిరమును పాడు చేయవాడిని నేను పాడు చేస్తానని ప్రభువు చెప్పాడు. అంటే తన సంఘాన్ని పాడు చేసేవాడిని ఆయన పాడు చేస్తాడు. అపోస్తలుడైన పౌలు సౌలుగున్నప్పుడు సంఘాన్ని పాడు చేయాలని చూశాడు. ఏమైపోయాడు? పాడైపోయాడు. కృపచేత రక్షించబడ్డానని ఒప్పుకున్నాడు. కనుక దేవుని పిల్లలకు వ్యతిరేకంగా ఏ ఆయుధం రూపొందించబడినా అది వర్ధిల్లదు, వర్ధిల్లదు, వర్ధిల్లదు. ఈ రాత్రి వాక్య ధ్యానం నేను నిలుపుదల చేస్తున్నాను. ఈ దినం ఆదివారం ప్రార్థనకు వెళ్ళి ఆరాధించి ఉంటారు. మనం కలిసి ఆరాధన చేద్దాం. అలాగే ఎపిసోడ్ సహకారులు ఈ పది దినాల్లో కేవలం రెండు దినాలు మాత్రమే వచ్చారు. ఈ యావరేజ్లో ఆరు రోజులే వస్తుంది. ఆరు రోజులు ఎపిసోడ్స్ వస్తే ఈ ప్రోగ్రాం కంటిన్యూ అవటానికి ఎనభై శాతం అవకాశాలు తక్కువ. ఈ హ్యూమన్ అకౌంట్స్ వెళ్ళండి, దేవుడు ఎటైనా సహాయం చేస్తాడు. కనుక ఈ ప్రోగ్రాం కంటిన్యూ అవటానికి మీరు సహకారం అందించమని కోరుతున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, ఎపిసోడ్ సహకారాలను పంపించండి, పరిచర్యను బలపరచండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డకు ఆరోగ్యం దయచేయండి. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకెల్లరికను తోడైయుండును గాక. ఆమేన్.